వెన్నెల చంద్రిక ఛానల్కు స్వాగతం. ఈనాటి కవితాంశం వెలుగుల కబుర్లు. శీర్షిక అమల మోహనం. చిమ్మ చీకట్లు చెదిరి జిలుగు వెన్నెలలో అమల మోహన సంగీత హృదయముతో సందెకెంపుల లోకంలో వెండి మబ్బులను వెతికి పొలము గట్టున చిందులాడుతూ నీ జతలో జిలుగు పవడపు మబ్బు తెరలలో దోబూచులాడుకున్న వెన్నెల వెలుగుల కబుర్లు చెప్పుకుందామా? నీ పదములు పలికిన మువ్వకు వెదురు పిల్లన గ్రోవిని పట్టి పాడినదేదో నే మరల మరల పాడుతుంటే ఆ రాగ మధుర సుధలను ఆగి మరీ వింటున్న చిరుగాలి కెరటాలు, అల్లన మెల్లన మంద గమనమున సాగుతూ వింటున్న పవడంపు వెండి మబ్బులు, వెలుగుల కబుర్లు చెప్పుకొనే వెండి వాకిట్లో కాంక్షలూరగ కాంచితిని మెరియుచున్న చుక్కలను, కనులు విచ్చుకొనుచు కాంచుచు కాలమును వెలిబుచ్చినాము. ధన్యవాదాలు. నా ఈ కవిత మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you.